హరిశ్రీ గణపతే నమః. అవిఘ్నమస్తు. శ్రీ గురుభ్యో నమః. విఘ్నేశ్వరునకు, ఆదిపరాశక్తికి, త్రిమూర్తులకు, పంచభూతములకు, సప్తఋషులకు, అష్టదిక్పాలకులకు, సూర్యాది నవగ్రహములకు, విద్య నేర్పినటువంటి ఐదుగురు బ్రాహ్మణోత్తములకు శిరస్సు వంచి నమస్కారం. స్త్రీ జాతక చక్రం అనమాట. స్త్రీలకి సపరేట్గా ఋషీశ్వరులు చెప్పారన్నమాట. అంటే గురువు అనేటటువంటిది ద్వాదశ భావాల్లో, లగ్నం నుంచి 12 భావాల్లో ఎక్కడెక్కడ ఉంటే ఏమేమి ఫలితాలు ఇస్తారనేది చెప్పారన్నమాట. జన్మ లగ్నంలో కనుక గురువు ఉండేటట్టయితే, ఏ లగ్నంలో పుట్టినా జన్మ లగ్నంలో గురువు ఉండేటట్టయితే ఆ స్త్రీ ఎల్లప్పుడూ సత్యమే పలుకుతారు. మంచి భోగ సుఖం అనేటటువంటిది అనుభవిస్తారు. చాలా మహా అదృష్టం, చాలా ఎక్కువగా అదృష్టం అనేటువంటిది ఉంటుంది. కొద్దిగా సాధుజనులతో, కొద్దిగా మంచి వారితో, దైవభక్తితో ఉండి స్నేహపూర్వకంగా వ్యవహరిస్తుంటారు అన్నమాట. బాబాలంటే స్వామీజీల దగ్గరికి వెళ్ళటం కానీ, కొద్దిగా సన్నని అందమైనటువంటి శరీరం ఉంటుంది, గంభీరంగా మాట్లాడతారు. ఇది ఆడవాళ్ళల్లో కొద్దిగా మంచి ఆమె, చెప్పుకోదగ్గ ఆమె అని చెప్పి చెప్పొచ్చు. అంటే లగ్నానికి ఏంటంటే బలాలు కూడా ఉంటాయి కదా. ఇప్పుడు సపోజ్ ధను లగ్నంలో గురువు ఉన్నాడు, మీన లగ్నంలో గురువు ఉన్నాడు, కొద్దిగా మంచి అనేది మనం ఎక్కువగా చెప్తానికి అవకాశాలు ఉంటాయి అన్నమాట. అట్లా ఇదే తులా లగ్నం లగ్నంలో గురువు ఉన్నప్పుడు ఆ గురువు షష్టాధిపతి కాబట్టి కొద్దిగా చెప్పేటప్పుడు మనం ఆలోచించుకొని ఈ పాయింట్లు బలం తగ్గుద్ది అనమాట. అట్లా నెక్స్ట్ జన్మ లగ్నానికి రెండో ఇంట్లో గురువు ఉండేడితే ఏ లగ్నానికైనా సరే ఆ స్త్రీ ధనవంతురాలు కనుక అసలు ధనస్థానానికి గురువు ఉన్నా, ధనస్థానం గురువు చూసినా జీవితకాలం డబ్బుకు లోటు ఉండదు, ఏదో రూపంలో డబ్బులు వస్తుంటాయి అన్నమాట. ఆ స్త్రీ ధనవంతురాలు, కొద్దిగా దానం చేసేటటువంటి ఒక తత్వం బాగా ఎక్కువగా ఉంటుంది. కొద్దిగా ఎక్కువగా ఊహాశక్తి అనేటటువంటిది కూడా బాగా ఎక్కువగా ఉంటుంది. ధర్మం ఆచరించేటటువంటి స్వభావం ఉంటుంది. నీతిపరురాలు, పెద్ద కోరికలందు పెద్ద ఆసక్తి, అవి కావాలి ఈ కావాలని పెద్ద కోరిక ఉండదు. గౌరవానికి భంగం కలగకుండా ప్రవర్తించేటటువంటి స్త్రీ. ఈ యొక్క ఆడవాళ్ళలో కూడా చెప్పుకోదగ్గ గుర్తింపు అనేటటువంటిది, గుణగణాలు కానీ కొద్ది మంచి లక్షణాలు అనేది చెప్పారనమాట. జన్మలగ్నానికి మూడింట గురువు ఉండేటువంటి స్త్రీ కొద్దిగా అపకీర్తి పొందటానికి అవకాశం ఉంది. ఈ గొడవలు రావడానికి అవకాశం ఉంది. అప్పుడప్పుడు కార్య విఘ్నాలు, కార్యభంగాలు అనేటువంటిది ఉంటుంది. అపనిందలు అనేటువంటి అనుభవించడానికి అవకాశాలు అనేటటువంటి ఉన్నాయి. కొద్ది రోషం, కోపం కానీ రోషం కానీ కొద్దిగా ఎక్కువగా ఉంటుంది. మనస్తత్వం అనేటువంటిది పరిపరి విధాల ఆలోచిస్తూ అనేటువంటిది ఉంటుంది. కనుక ఫైనాన్షియల్ ఆస్పెక్ట్స్లో కూడా కొద్దిగా లోటుపాట్లు అనేటటువంటివి ఉంటాయి. కొద్దిగా ఆరోగ్య విషయాల్లో కూడా, ఫిజికల్ ఆస్పెక్ట్స్లో కూడా కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఈ మూడో ఇంట్లో ఉండేటటువంటి గురువు, ఆ గురువుకి మంచి పోర్ట్ఫోలియో వచ్చి ఆ గురువు కొద్దిగా బలం కనుక ఉండేటట్టయితే కొద్దిగా మంచి లక్షణాలు మనం చెప్పాలన్నమాట. ఎందుకంటే మూడు ఏంటంటే పక్క వాళ్ళతో మనం ఎలా బిహేవ్ చేస్తాం అనేటటువంటిది చాలా ఇంపార్టెంట్ పాయింట్. సపోజ్ మకర లగ్నం, ఆ మూడులో ఆ గురువు ఉన్నాడు, అప్పుడు మనం బ్యాడ్ చెప్పేటప్పుడు మనం ఆలోచించి చెప్పాలన్నమాట.
నెక్స్ట్ జన్మలగ్నానికి నాలుగింట గురువు ఉన్నటువంటి స్త్రీ ఎల్లప్పుడూ సుఖ సంతోషాలు అనుభవించడానికి చాలా అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అది హ్యాపీనెస్ స్థానం కూడా, గృహాలు, భూములు, వాహనాల స్థానం. సౌఖ్యం అనేటటువంటిది ఎక్కువ. అన్నపానాదులు అనేటటువంటిది కూడా కొద్దిగా మంచిగా ఉంటాయి. రుచికరమైనటువంటి పదార్థాలు తింటుంటారు. ఆభరణాలు అనేటటువంటివి చాలా ఎక్కువగా ఉంటాయి. ఆభరణాలు అనేటువంటిది కొద్దిగా వాడుకోవడానికి కొద్దిగా అవకాశాలు ఎక్కువ. సేవకులు కూడా చాలా ఎక్కువగా ఉంటారు. ప్రఖ్యాతి, చాలా పేరు ప్రఖ్యాతులు అనేటువంటిది ఉంటుంది. ఉదాత్తమైనటువంటి ఉదార స్వభావం అనేటువంటి ఉంటుంది. గౌరవప్రదమైనటువంటి జీవన విధానం అనేటటువంటిది, సమాజం చేత గౌరవం పొందటం అనేటటువంటిది, కొద్దిగా స్టేజ్ ఎక్కి బహుమతులు పొందటం అనేటువంటిది కానీ ఆమె ఏ ఫీల్డ్లో వెళ్ళినా కూడా ఆ ఫీల్డ్లో రాణించడానికి అవకాశాలు అనేటటువంటి కొద్దిగా ఉంటాయి. ఇంకా గృహయోగం, భూయోగం, వాహనయోగం, విద్యాయోగం, హ్యాపీనెస్ బాగా మంచి లక్షణాలు అనేటిది చెప్పారనమాట. జన్మలగ్నాలకి ఐదవ ఇంట గురువు ఉన్న స్త్రీ గుణవంతులైనటువంటి పుత్రులు పుడతానికి అవకాశం ఉంది. ఎప్పుడు సహాయం చేసేటటువంటి ఆలోచన విధానం ఉంటుంది. కొద్దిగా పాప పనులకు చాలా దూరంగా ఉంటారు. పాత ఆచార కట్టుబాట్లకు మార్పు నొందక, అంటే పూర్వపద్ధతుల కలియుగంలో కూడా కృతయుగం, త్రేతాయుగం తత్వాలు అనేటటువంటివి ఉంటాయి అన్నమాట. కానీ ఇతరులను రక్షించాలి, సనాతన ధర్మం ప్రకారంగా ఇతరులను రక్షించాలనేటటువంటిది వాళ్ళకి తత్వం ఉంటుంది. సాముదాయ పనులందు 10 మంది కలిసి చేసే పనుల్లో ఎక్కువగా గౌరవించబడుతుంటారు. ధర్మమైనటువంటి విశాలమైనటువంటి దృక్పథం అనేటటువంటిది ఈ ఉన్నటువంటి లక్షణం ఉన్నటువంటిది ఈ స్త్రీలకు ఉంటుంది అన్నమాట. జన్మలగ్నానికి ఆరవ ఇంట గురువు ఉండేటట్టయితే ఆ స్త్రీ శత్రువులేడ దయగలది, న్యాయ సంరక్షణ ఎక్కువగా ఉంటుంది, అవయములు అదిరేటటువంటి స్వభావం ఉంటుంది, అనుకోని ప్రమాదాలు అనేటువంటి కొన్ని జరుగుతూ ఉంటాయి. జీవితమందు కొద్దిగా గండాలు అనేటటువంటి కొద్దిగా అనుభవించడానికి అవకాశాలు ఉంటాయి. ముఖ్యమైన పనులు అంటే చాలా ఇంపార్టెంట్ పనులు మాత్రమే టేకప్ చేస్తుంటారు. ఆ చిన్న చిన్న విషయాల పనుల మీద శ్రద్ధ చూపించరు. కొద్దిగా చూస్తానికి గాంభీర్యంగా, డాంబికంగా అనేటువంటిది, నేనే గొప్ప అనేటువంటి తత్వం అనేటువంటిది కొద్దిగా ఉండటానికి ఒక అవకాశాలు అనేటువంటివి ఉన్నాయన్నమాట. జన్మలగ్నానికి ఏడవంట గురువు ఉండేటైతే ఆ స్త్రీ ఆదర్శమైనటువంటి ఉద్దేశాలు ఉంటాయి, సౌభాగ్యవంతురాలు, మంచి పుణ్యకార్యాలు చేయటానికి, దాన ధర్మాలు చేయడానికి ఎక్కువ ఇష్టపడతారు. చాలా కీర్తి ఆర్జించి పేరు ప్రఖ్యాతులు ఇవన్నీ పొందుతారు. విజ్ఞానం అనేటువంటిది కూడా, నాలెడ్జ్ అనేటువంటిది బాగా ఉంటుంది. కనుక మంచి వాళ్ళ ఎడల కొద్దిగా సానుభూతి అనేటటువంటిది బాగా ఎక్కువగా ఉంటుంది. సజ్జన సాంగత్యం, వాళ్ళ ఎడల అభిమానం అనేది బాగా ఎక్కువగా ఉంటుంది అన్నమాట. జన్మలగ్నానికి ఎనిమిదవ ఇంట గురువు ఉండేటువంటి స్త్రీ అది విశాల దృక్పథాలు అనేటువంటి ఉంటాయి. మొత్తం మీద నిజం పలికేటటువంటి లక్షణాలు ఉంటాయి. ఆదర్శ భావాలు కలిగి భర్త చేత కొద్దిగా అభిప్రాయ భేదాలు అనేటటువంటి ఆదర్శ భావాలు భర్త మెచ్చుకోనందువలన, ఒప్పుకోనందువలన ఆ భర్త ఎడల కొద్దిగా అభిప్రాయ భేదాలు రావడానికి అవకాశాలు అనేటువంటి ఉంటాయి. కొద్దిగా హైట్ బాగా ఎక్కువగా ఉంటాయి, చేతులు కాళ్ళు పొడుగ్గా ఉంటాయి అవయవాలు అనేటువంటిది. కనుక కొద్దిగా ఈ యొక్క మంచి చెడు అనేటటువంటిది రెండు కూడా బలంగానే వాళ్ళు అనుభవిస్తుంటారు. మంచి జరిగినా కూడా మంచి ఎక్కువ జరుగుద్ది, అది బ్యాడ్ జరిగినా కూడా కొద్దిగా ఎక్కువ జరుగుద్ది. అది ఆరోగ్య విషయాల్లో కొద్దిగా లోటుపాట్లు అనేటటువంటివి ఉంటాయి. అయినా కూడా ప్రకాశవంతమైనటువంటి కాంతిమైనటువంటి శరీరం ఉంటుంది. ఇదే గురువు ఓన్ హౌస్లో ఉండేటట్టయితే మనకు సరళయోగం అని చెప్పాం కాబట్టి 4 ఇళ్ళు, 4 స్థలాలు, 4 వాహనాలు కూడా ఉంటాయి. ఈ ఋషీశ్వరులు చెప్పినా కూడా 100% మనం తీసుకోవద్దు. అది అర్థం చేసుకుంటే ఎందుకు చెప్పారనేది మనకి ఒక అవగాహనకు వస్తాను. జన్మలగ్నానికి 9వ ఇంట ఉన్నటువంటి గురువు ఉన్నటువంటి స్త్రీ ధర్మకార్యాలు చేయేటటువంటి స్వభావం ఉంటుంది. దైవ కార్యాలందు చాలా ఇష్టం ఉంటుంది. చాలా అనురాగం, ఇతరుల మీద, మంచివారి మీద అనురాగం అనేది బాగా ఎక్కువ చూపించగలరు. బావి కానీ, కోనేరు కానీ, తటాకాలు కానీ నిర్మించేటటువంటి లక్షణాలు అనేటటువంటివి ఉంటాయి. వాటి ఎడల ఇష్టం ఉంటుంది. దాన ధర్మాలు చేసేటటువంటి గుణం ఇష్టం ఉంటుంది. మంచి గుణవంతురాలు అన్నమాట. మంచి గుణవంతురాలు, పరమభక్తురాలు, చాలా ఎక్కువ భక్తి పారవస్యంలో ఉంటుంటారు. చూస్తానికి కూడా కొద్దిగా అందంగా ఉండడానికి అవకాశం ఉంది. చాలా గొప్ప గొప్ప అభిప్రాయాలు అనేటటువంటివి ఉంటాయి. ఉన్నతమైనటువంటి వాళ్ళతోనే ఫ్రెండ్షిప్ చేస్తుంటారు. బ్రాహ్మణులని, సజ్జనులని గౌరవించేటువంటి స్వభావం చాలా ఎక్కువగా ఉంటుంది అన్నమాట. జన్మలగ్నానికి 10వ ఇంట గురువు ఉన్నటువంటి స్త్రీ మంచి నడవడిక, అధిక సౌభాగ్యం, ప్రఖ్యాత కార్యములందు చేయటం, గొప్ప గొప్ప పనులు చేయటం అనేది బాగా ఇష్టము. అన్ని పనుల్లో, అన్ని కార్యాల్లో కూడా ఆ యొక్క పనిని సక్రమంగా చేసేటువంటి ఒక నైపుణ్యం అనేటువంటిది ఉంటుంది. ఇతరులకు ఉపదేశం అనేటటువంటిది బాగా ఇష్టానికి, మంచి మంచి మాటలు చెప్తానికి, కౌన్సిలింగ్ చేయడానికి బాగా ఎక్కువ అవకాశం ఉంటుంది. దాసదాసి జనులు బాగా ఎక్కువగా ఉంటారు. వినయ విధేయతలతో చాలా గౌరవంగా, చాలా అందంగా, చాలా ఆనందంగా జీవిస్తారు అన్నమాట. జన్మలగ్నానికి 11వ వెంట గురువు ఉండేటువంటి స్త్రీ కొద్దిగా ఆత్మనిగ్రహం అనేటటువంటిది కొద్దిగా ఎక్కువగా ఉంటుంది. చాలా పేరు ప్రఖ్యాతులు అనేవి పొందుతారు. ఎక్కువ సౌభాగ్యం అనేటటువంటిది కూడా పొందుతారు. చేతి పనులందు, కళలందు బాగా రాణిస్తుంటారు. ధనవంతురాలు, సత్యనిష్ట అనేటటువంటిది ఎక్కువగా పాటిస్తుంటారు. ఇతరుల చేత గౌరవింపబడతారు, ఇతరుల చేత పూజింపబడతారు అన్నమాట. జన్మలగ్నానికి 12వ ఇంట గురువు ఉండేటువంటి స్త్రీ శుభకార్యాల కొరకు ఎక్కువగా ఖర్చు చేస్తుంటారు. మంచి పనుల కొరకు ఖర్చు చేస్తారు. దాన ధర్మాల కోసం ఖర్చు చేస్తుంటారు. ఆరోగ్య విషయాల్లో కూడా రోగాల చే కూడా బాధింపబడుతుంటారు. వాటి కొరకు కూడా ఖర్చు చేస్తుంటారు. కొద్దిగా ఆ ఆరోగ్య విషయాల్లో కూడా అవయవాల సంబంధించిన విషయాల్లో కూడా కొద్దిగా లోటుపాట్లు అనేటటువంటి, దెబ్బలు తగలటం అనేటువంటిది కొద్దిగా ఉంటుంది, జరుగుతానికి అవకాశం ఉంది.
స్వభావ విషయాల్లో కొద్దిగా నీతి నియమాలు పాటించడాలు అనేవి కొద్దిగా తక్కువగా ఉంటుంటాయి. సొంత కార్యములను వదిలేసేసి ఇతరుల పనులు చేయడానికి, ఇతరులకు మంచి చేయడానికి, ఇతరులను రక్షించడానికి, ఇతరులను ధర్మ మార్గంలో పెంచడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తూ ఉంటారు అన్నమాట. మంగళ మహత్ శుభం భూయాత్.